First question, ఇటీవల డెంగ్యూ జ్వరాలు పెరుగుతూ ఉన్నందున దక్షిణ అమెరికాలో ఏ ప్లేస్ అనేది అత్యవసర పరిస్థితిని ప్రకటించింది అని చెప్పి ఇచ్చారు. Option A Chile, option B Peru, option C Argentina, option D Bolivia. So correct answer ఏంటి అంటే ఆప్షన్ బి పెరు. పెరు అనేది అక్కడ అత్యవసర పరిస్థితిని అయితే ప్రకటించడం జరిగింది డెంగ్యూ జ్వరాలు ఎక్కువ అవుతున్నందువల్ల. నెక్స్ట్ క్వశ్చన్, అరుదైన వ్యాధి దినోత్సవం 2024లో థీమ్ ఏంటి అని చెప్పి ఇచ్చారు. అరుదైన వ్యాధి దినోత్సవం యొక్క థీమ్ ఏంటి అని చెప్పి ఇచ్చారు. ఆప్షన్ ఏ అరుదైన చాలా బలమైనది, అరుదైనది అలాగే గర్వం. సెకండ్ వన్ ఏంటి అంటే మీ రంగులను పంచుకోండి. థర్డ్ వన్ ఏంటి అంటే rare for of disease of reframe చేయండి, ఆరోగ్యము మరియు సామాజిక సంరక్షణ fourth one. So correct answer ఏంటి అంటే మీ రంగులను పంచుకోండి అనేటువంటి థీమ్ అనమాట. అరుదైన వ్యాధి దినోత్సవం 2024 థీమ్ ఏంటి అంటే ఆప్షన్ బి మీ రంగులను పంచుకోండి అనేటువంటి థీమ్. నెక్స్ట్ క్వశ్చన్ ఇంపార్టెంట్ అండి. వార్షిక ఆర్థిక అక్షరాస్యత అనేటువంటి వార ప్రచారం, వార్షిక అక్షరాస్యత వార ప్రచారము అనేది ఈ కింది వాటిలో ఏది నిర్వహించింది అని చెప్పి ఇచ్చారు. Option A IIT Kanpur, option B RBI, option C SBI, option D ISRO. So correct answer ఏంటి అంటే ఆప్షన్ బి అండి, ఆర్బీఐ. ఆర్బీఐ అనేది వార్షిక ఆర్థిక అక్షరాస్యత వార ప్రచారం అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహించింది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రతిష్టాత్మకమైన ఈట్ రైల్వే స్టేషన్ సర్టిఫికేషన్ని ఎన్ని రైల్వే స్టేషన్లు విజయవంతంగా నిర్వహించాయి, సాధించాయి అని చెప్పి ఇచ్చారు. Option A 157, option B 154, option C 152, option D 150. So correct answer ఏంటి అంటే 150, ఆప్షన్ డి అండి. 150 railway stations eat railway station అటువంటి ఈట్ రైల్వే స్టేషన్ సర్టిఫికేషన్ కార్యక్రమాన్ని సాధించాయి. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల మేక్ ఇన్ ఇండియా కార్యక్రమం కింద ఉత్తర భారతదేశంలో మొట్టమొదటి మానవ డిఎన్ఏ బ్యాంకుని ఏ సంస్థ ప్రారంభించింది? ఆప్షన్ ఏ బెనారస్ హిందూ విశ్వవిద్యాలయం, option B IIT Kanpur, option C Delhi విశ్వవిద్యాలయం. సో కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే ఇక్కడ బెనారస్ హిందూ విశ్వవిద్యాలయం అండి, ఆప్షన్ ఏ. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల యుఎస్ఏలో ఏ రాష్ట్రాన్ని వాతావరణ నది తుఫాన్ తాకింది అని చెప్పి ఇచ్చారు. Option A California, option B Florida, option C Alaska, option D Georgia. So correct answer ఏంటి అంటే ఆప్షన్ ఏ అండి, కాలిఫోర్నియా. కాలిఫోర్నియాలో వాతావరణ నది తుఫాన్ తాకింది అని చెప్పి చెప్పడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఉత్తరాఖండ్ హైకోర్టు మొదటి మహిళా ప్రధాన న్యాయమూర్తిగా ఎవరిని నియమించింది అని చెప్పి ఇచ్చారు. Option A Ritu Bahri, option B Hima Kohli, option C Indira Banerjee, option D Ruma Pal. So correct answer ఏంటి అంటే ఆప్షన్ ఏ అండి, రితు బహ్రీ. రితు బహ్రీని ఉత్తరాఖండ్ హైకోర్టు మొట్టమొదటి మహిళా న్యాయమూర్తిగా అయితే నియమించింది.
Next question, Deenbandhu Chhotu Ram thermal power plant ఇటీవల వార్తల్లో కనిపించింది. ఇది ఏ దేశంలో ఉంది? Deenbandhu Chhotu Ram thermal power station అనేది ఎక్కడ ఉంది అని చెప్పి ఇచ్చారు. Option A Uttarakhand, option B Haryana, option C Madhya Pradesh, option D Gujarat. So correct answer ఏంటి అంటే ఆప్షన్ బి అండి, హర్యానా. క్వశ్చన్, ఫిచ్ అంచనాల ప్రకారం FY 25-26లో భారతదేశానికి అంచనా వేయబడిన ద్రవ్య లోటు ఎంత అని చెప్పి ఇచ్చారు. Option A 5.2%, option B 5.4%, option C 5.8%, option D 5.7%. So correct answer ఏంటి అంటే ఆప్షన్ బి అండి, 5.4%. Next question and last question, ఇటీవల దేశం యొక్క మొట్టమొదటి దేశీయంగా రూపొందించబడిన 155 స్మార్ట్ మందుగుండు సామాగ్రిని రూపొందించడానికి కమ్యూనికేషన్స్ ఇండియా లిమిటెడ్తో ఏ ఇన్స్టిట్యూట్ అనేది సహకరించింది అని చెప్పి ఇచ్చారు. Munications. Next first one IIT Kanpur, option B IIT Madras, option C IIT Delhi, option D IIT Bombay. So correct answer ఏంటి అంటే ఐఐటి మద్రాస్ అండి, ఆప్షన్ బి.